హలో నమస్తే, నేను journalist YNR. TDP Bharatiya Janata Party కలయిక వెనుక ఏం జరిగింది, ఎందుకు కలిశారు, దేనికోసం కలిశారు, దీనికి సంబంధించి గడిచిన నెల రోజులుగా జరుగుతున్న పరిణామాలను చూస్తున్నాం. ఏంటి, ఎందుకు కలిశారు అనేది రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ చెప్పిన మాట, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని విధ్వంసం చేస్తున్నాడు, ఇటువంటి విధ్వంస పాలన పోవాలంటే రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి పాలన నుంచి విముక్తి చేయడం కోసం భారతీయ జనతా పార్టీతో కలవక తప్పని పరిస్థితి ఏర్పడింది, అందుకోసం కలుస్తున్నామంటూ అటు జనసేన ఇటు తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో చెప్తూ వస్తున్నాయి. ప్రధాని నరేంద్ర మోడీ చిలకలూరిపేట సభలో దేశం కోసం, ఎన్డీఏ కోసం మళ్ళీ ఓట్లేయండి అని అడిగారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా దేశం కోసం భారతీయ జనతా పార్టీతో కలవాల్సి వచ్చింది అని చెప్తూ వస్తున్నారు. దేశం కోసం భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వాల్సి వచ్చింది, భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకోవాల్సి వచ్చింది అంటూ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ వస్తున్నారు. తాజాగా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు వేరే లాజిక్ చెప్తున్నారు. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు చాలా నిజాయితీగా చెప్పినట్లు అనిపించింది. నిజానికి నేనే దీనిపైన చాలా ఇన్ఫర్మేషన్ ఉంది, ఒక వీడియో చేద్దాం అనుకున్నాను, బట్ అది డిలే అయింది, చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు భారతీయ జనతా పార్టీ కలయిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి రావడం కోసం కాదు, అరెస్టుల భయంతో జరగబోతోంది, అరెస్టుల భయంతోటే జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ రాజకీయ ప్రయోజనాల కోసం తెలుగుదేశం పార్టీ వైపు చూసే పరిస్థితి లేదు అని చెప్దామనుకున్నాను. ఆ విషయాన్ని రాధాకృష్ణ గారు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు భారతీయ జనతా పార్టీతో కలిసింది అరెస్టు భయంతో. ఇది నా మాట కాదు, రాధాకృష్ణ గారి మాట. ఒకసారి చదివి వినిపిస్తా. నరేంద్ర మోడీ ఎంతటి ప్రమాదకర రాజకీయ నాయకుడో గుర్తించగలిగిన వాళ్ళు ఆయన పట్ల విధేయత ప్రదర్శిస్తూ రాజకీయం చేసుకోగలుగుతున్నారు. ధిక్కరించిన వాళ్ళు జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలో ప్రధాని వద్ద చంద్రబాబు సాగిలపడ్డారని నిందించి ప్రయోజనం ఏంటి? ధిక్కరిస్తే ఏం జరుగుతుందో తెలుసు కనుకే చంద్రబాబు నాయుడు గారు రాజీ పడిపోయారు. సో అది విషయం. ధిక్కరిస్తే భారతీయ జనతా పార్టీ లేకుండా ఎన్నికలకు వెళ్ళే పరిస్థితి ఉంటే కేసుల్లో అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తారు. ఉదాహరణకి కేజ్రీవాల్ని అలాగే జైలుకు పంపించారు. కాబట్టి ఇప్పుడు ధిక్కరించడం కంటే సరెండర్ అవ్వడమే బెటర్ అని చంద్రబాబు నాయుడు గారు అనుకున్నారు. సో ఈ సరెండర్ అవ్వడం రాష్ట్రంలో అధికారంలోకి రావడం కోసం కాదు కదా, ఈ సరెండర్ అవ్వడం రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం కాదు కదా, ఈ సరెండర్ అవ్వడం రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాలన నుంచి దింపేయడం కోసం కాదు కదా. ఈ సరెండర్ అవ్వడం వెనుక ఉద్దేశం ఏంటి? అరెస్టు భయం. సరెండర్ అవ్వకపోతే అరెస్ట్ అవుతాం, సరెండర్ అవ్వకపోతే మనకి గ్రివెన్స్ దొరకదు కేసుల నుంచి అని చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏకి సరెండర్ అయ్యారనే విషయాన్ని రాధాకృష్ణ గారు తేల్చేశారు.
ఆయన ఏ ప్రయోజనాల కోసం ఈ ఆర్టికల్ రాస్తున్నారో అర్థం కాలేదు. కానీ ఒక నరేంద్ర మోడీ ఒక నియంత అంట, అటువంటి నియంత ఉన్న సందర్భంలో అందరూ అడ్జస్ట్ అయిపోవాలంట, ఎవరైనా ఎదురు తిరిగితే జైలుకు పోతారంట. కాబట్టి జైలు ఆయనకి ఎదురు తిరగకుండా సరెండర్ అవ్వడం అనేది గొప్ప రాజనీతిజ్ఞత అని రాధాకృష్ణ గారు చెప్పదలుచుకున్నారు. మన పక్కనే తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన స్టాలిన్ ఎప్పుడూ భారతీయ జనతా పార్టీకి లొంగలేదు. ఆయన 10 ఏళ్లుగా యూపీఏ కూటమితో, కాంగ్రెస్ పార్టీతో ఉంటున్నారు. అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ, అనేక రకాల ఇబ్బందులు ఫేస్ చేస్తూ కూడా తన క్యాబినెట్ మంత్రిని గవర్నర్ తనకు తెలియకుండా బర్తరఫ్ చేస్తే కూడా స్టాలిన్ తలొగ్గలేదు, ఎన్డీఏకి ఫైట్ చేస్తున్నారు, నిలబడ్డారు. ఈవెన్ మమతా బెనర్జీలో ఫైటింగ్ స్పిరిట్ చచ్చిపోయింది అని రాధాకృష్ణ గారికి అనిపిస్తుంది. కానీ దేశ ప్రజలందరికీ మమతా బెనర్జీ ఇప్పటికీ ఫైట్ చేస్తున్నట్లుగానే అనిపిస్తోంది. ఎన్నికల షెడ్యూల్ రాగానే పశ్చిమ బెంగాల్లో చీఫ్ సెక్రటరీని, డీజీపీలని, అధికారులందరినీ ఎలక్షన్ కమిషన్ మార్చేసింది. కేంద్రం వర్సెస్ మమతా బెనర్జీ ఫైట్ నడుస్తోంది, ఆమె ఫైట్ చేస్తున్నారు. అఖిలేష్ యాదవ్ మా ఉత్తరప్రదేశ్లో కేంద్రం పైన పోరాటం చేస్తున్నారు, పోరాటం చేస్తూనే ఉన్నారు. ఆయన ఎక్కడా కేసులు జైలుకి వెళ్తారని భయపడలా, మమతా బెనర్జీ ఎక్కడా కేసుల్లో జైలుకి వెళ్తానని భయపడలా, స్టాలిన్ ఎక్కడా కేసుల్లో జైలుకి వెళ్తానని భయపడలా. నిన్న మొన్నటి వరకు ఓడిపోయే వరకు కూడా కేసీఆర్ కూడా నరేంద్ర మోడీ పైన ఫైట్ చేస్తూనే వస్తున్నారు. నరేంద్ర మోడీ పైన యుద్ధం ప్రకటించి ఆయన అనేక రకాల విమర్శలు చేస్తూనే వస్తున్నారు. ఆయన ఎక్కడా భయపడలా. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు భయపడాలి మరి? చంద్రబాబు నాయుడు గారు ఎందుకు భయపడుతున్నారు? ఏదో ఉంది కదా. ఏమీ లేకపోతే భయపడే అవసరం ఉంది, ఫైటే చేయొచ్చు కదా. తెలుగుదేశం పార్టీ బేసిక్గా ఫైటింగ్ స్పిరిట్ ఉన్న పార్టీ, తెలుగుదేశం పార్టీ బేసిక్గా ఆత్మగౌరవం కోసం పుట్టిన పార్టీ, తెలుగుదేశం పార్టీ బేసిక్గా ఢిల్లీ అహంకారానికి వ్యతిరేకంగా ఢిల్లీ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని, తెలుగు ప్రజల్ని అవమానించారు అనే ఒక కారణంతో పుట్టిన పార్టీ. అటువంటి ఒక పార్టీకి ఏం నూరిపోస్తున్నారు? అటువంటి ఒక పార్టీని ఎలా తయారు చేస్తున్నారు? అటువంటి ఒక పార్టీని కేసులకు భయపడి కేంద్రంలో అధికారంలో ఉన్న ఒక నాయకుడికి సాగిల పడిపోవడం తప్పేంటి అనే పరిస్థితికి మీరు వచ్చారు. ఇది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రయోజనాల కోసం కాదు, ఇది ఖచ్చితంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం కాదు, ఇది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల ప్రయోజనాల కోసం కాదు, ఇది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడి ప్రయోజనాల కోసం మాత్రమే. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు జైలుకు వెళ్లకుండా ఉండడం కోసం మొత్తం పార్టీని తాకట్టు పెట్టేస్తున్నారు కేంద్ర ప్రభుత్వానికి. ఈ విషయాన్ని రాధాకృష్ణ గారి ఆర్టికల్ చదివిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. సో ఈ స్థాయిలో తెలుగుదేశం పార్టీకి ఒక పిరికితనాన్ని నూరిపోసి అందరూ సరెండర్ అయిపోతున్నారు. కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు చూడండి, కవిత అరెస్ట్ అయ్యారు చూడండి, కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా ఏదో బీజేపీ దగ్గరికి వెళ్ళారు కాబట్టి ఆయన కన్సిడర్ చేసి ఆయన కోర్టులు వేసేయండి అని మీ అప్పీల్. కానీ రాష్ట్ర ప్రజలకి ఈరోజు సోషల్ మీడియా యుగం పెరిగిన తర్వాత, కమ్యూనికేషన్ ఈజీ అయిపోయిన తర్వాత మమతా బెనర్జీ ఫైటింగ్ కనపడుతుంది, స్టాలిన్ ఫైటింగ్ కనపడుతుంది, అఖిలేష్ ఫైటింగ్ కనపడుతుంది, ఇంకా చాలామంది, ఈవెన్ తేజస్వి యాదవ్ బీహార్లో తన తండ్రిని ఆ వయసులో అనారోగ్యంతో ఉన్నప్పుడు జైల్లో పెడితే కూడా స్టిల్ ఫైట్ చేస్తున్నాడు.
తన పార్ట్నర్ పార్టీగా రెండుసార్లు తనతో కలిసి నితీష్ కుమార్తో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన రెండుసార్లు నితీష్ కుమార్ని గుంజేసుకొని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని కూల్చినప్పటికీ 32 ఏళ్ల తేజస్వి యాదవ్ ఫైట్ చేస్తున్నారు నరేంద్ర మోడీ పైన. 42 ఏళ్ల అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఫైట్ చేయలేని పరిస్థితుల్లో ఆయన ఉన్నారు అని ఆయన్ని మీరు సమర్థిస్తున్నారు. ఆయనకి మీరు పిరికితనం నూరిపోస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి మీరు పిరికితనం నూరిపోస్తున్నారు. సో ఈ కలయిక వెనక రాష్ట్ర ప్రయోజనం కాదు అనే విషయం ప్రజలకు అర్థమవుతుంది. నేను ఇంతకుముందే చెప్పాను, కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు, కేంద్ర ప్రభుత్వం కొన్ని సర్వేలు చేసుకుంది. ఆ సర్వేల ప్రకారం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది అనే సమాచారం వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ ఇక్కడ వేరే పొత్తులకు వెళ్ళే ఆలోచన చేయలేదు అని. చేయని సందర్భంలో రకరకాల ఒత్తిళ్లు భారతీయ జనతా పార్టీ పైన తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీకి వివిధ వ్యవస్థల్లో ఉన్న నెట్వర్క్ అందరినీ ఉపయోగించి భారతీయ జనతా పార్టీ పెద్దలకి ఇష్టం లేకున్నా బలవంతంగా పోయి కలిసి మీరు పొత్తు పెట్టుకున్నది మీరు అరెస్టు కాకుండా ఉండడం కోసం మాత్రమేననే విషయాన్ని నేను నమ్ముతున్నాను. చాలా సందర్భాల్లో చెప్పాను. నేను నమ్ముతున్న దాన్ని రాధాకృష్ణ గారు ఈరోజు కోట్ చేశారు. అంతేకాదు, ఆయన ఇంకొక విషయం చెప్తున్నారు. కేజ్రీవాల్ 100 కోట్లు వేస్తే అరెస్ట్ చేశారు, జగన్మోహన్ రెడ్డికి వేల కోట్లు తింటే వదిలేశారు అని. మీ మీడియా తప్ప ఇంకో మీడియా లేని రోజుల్లో ఇవన్నీ నిజాలని జనాలు నమ్మడానికి సంబంధించి అవకాశం ఉండేది. ఈ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కేసుల్ని విచారణ చేసిన సిబిఐ అధికారి లక్ష్మీనారాయణ గారితో ఒకసారి మీరు ఫోన్ చేసి మాట్లాడండి. ఆయన బయట మాట్లాడిన వివరాలు ఉన్నాయి, నాతో కూడా మాట్లాడారు, నా ఇంటర్వ్యూలో కూడా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించి మొత్తం స్కాము, మొత్తం కేసులో వీటన్నిటిలో వైలేషన్స్ జరిగింది ఒక 1500 కోట్లు, 1600 కోట్లు అని ఆయన చెప్పారు, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి సంబంధించిన అధికారిగా, ఇన్వెస్టిగేషన్ చేసిన అధికారిగా. ఇప్పుడు ఆయన చెప్పిన దాన్ని నమ్మొద్దు, వేల కోట్లు తినేశారని మీరు చెప్తే నమ్మాలి, ఇమీడియట్గా ఆయన జైల్లో వేసేయాలి. చంద్రబాబు నాయుడు గారు 2019లో మోడీ దగ్గర నుంచి బయటికి వచ్చేసి కాంగ్రెస్తో కలిసి ఘోరంగా దెబ్బతిన్నారు. అలా చేయడం వల్ల రాష్ట్రం అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారి చేతుల్లోకి వెళ్ళిపోయి విలవిల్లాడుతోంది అని మీరు రాశారు. 2019లో చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ నుంచి బయటికి రావడం వెనక కారణం ఎవరో తెలుగుదేశం పార్టీ ముఖ్యులందరికీ తెలుసు. ఆయన ఎన్డీఏ కూటమి నుంచి బయటికి వచ్చేలా ప్రోత్సహించింది ఎవరో తెలుగుదేశం పార్టీ ముఖ్యులందరికీ తెలుసు. ఆయన ఎన్డీఏ నుంచి బయటికి వచ్చిన క్రమంలో ఆయన ఎజెండాని మీరు ఎత్తుకొని మొత్తం రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని ఒక బూచిగా చూపించి భారతీయ జనతా పార్టీ నాయకులకు చెప్పు దెబ్బలు తినిపించే స్థాయిలో మీరు భారతీయ జనతా పార్టీని ఒక విలన్గా ఎలా పోర్ట్రేట్ చేశారో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు తప్పు చేస్తే ఎన్డీఏ దగ్గర నుంచి బయటకు వచ్చి ఒక్క రోజన్నా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ నుంచి బయటకు రావడం తప్పు అని మీరు రాయడం మేము ఎక్కడ చూడాల. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు తీసుకున్న నిర్ణయాన్ని సమర్థిస్తూ భారతీయ జనతా పార్టీని బూచిగా, భారతీయ జనతా పార్టీ ఓడిపోతుంది, భారతీయ జనతా పార్టీ పని అయిపోయింది, కాంగ్రెస్ పవర్లోకి వచ్చేస్తుందని మీరే రాశారు. ఇప్పుడు ఆ రోజు ఆయన తప్పు చేశారు, తప్పు చేసి అనవసరంగా రాష్ట్రాన్ని ఇటు పంపించారని నెపాన్ని ఆయన పైన నెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారి పైన.
ఇది సరైంది కాదు. జగన్మోహన్ రెడ్డి వేల కోట్లు దోచుకున్నారు, ఆయన అరెస్ట్ చేయలేదు, కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు మీరు చెప్తున్నమాట. చంద్రబాబు నాయుడు గారి పైన కూడా ఉన్నాయి కదా కేసులు. మరి చంద్రబాబు నాయుడు గారి పైన కూడా కేసులు సంవత్సరాలుగా ఉన్నాయి కదా, వాటికి సంబంధించి ఇప్పటివరకు ఏ ఏజెన్సీ, ఏ ప్రభుత్వం, ఎవరు ఎందుకు పట్టించుకోలేదనే విషయాన్ని కూడా మెన్షన్ చేస్తుంటే బాగుండేది. అది ఎందుకో మీకు మెన్షన్ చేయడానికి ఇబ్బంది అనిపించింది బహుశా. ఇంకొక విషయం రాశారు, బహుశా మరి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ నాయకులు పేపర్లో చదవరు, లేకపోతే చదివినా తిట్టింది మనాడే కదా అని సైలెంట్గా ఉంటారో అర్థం కాదు. కానీ ఈ మాట రాజకీయ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకుడి పైన ఇటువంటి ఒక పదాన్ని ఈయన వాడినప్పుడు కనీసం ఖండించే పరిస్థితి కూడా భారతీయ జనతా పార్టీ ఏపీ శాఖకు లేకపోవడం ఆ పార్టీ యొక్క దౌర్భాగ్యం. రాజకీయ పెనుభూతంగా మారాడట నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ రాజకీయ పెనుభూతమని పెద్ద మనిషి రాస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ నాయకులకు వినపడుతోందా? ఆంధ్రప్రదేశ్లో ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులకు వినపడితే మీ పార్టీకి కళ్ళు చెవులు ముక్కు మొత్తం ఆయనే అనుకుంటున్నారు కదా. భారతీయ జనతా పార్టీ అంటే మోడీ, మోడీ అంటే భారతీయ జనతా పార్టీ అనుకుంటున్నారు కదా. అటువంటి నరేంద్ర మోడీని ఒక పెనుభూతంగా, రాజకీయ పెనుభూతంగా ఆయన మాట్లాడుతుంటే నరేంద్ర మోడీ వేసుకుంటున్న షర్ట్లు పైన కోట్లన్నీ క్లీన్గా కనపడుతున్నాయి, లోపలంతా అవినీతి ఉంది అని ఆయన రాస్తే, పైన తెల్లగా ఉన్న కోట్లు వేసుకున్నంత మాత్రాన సరిపోదు, లోపల చాలా అవినీతి ఉంది అని నేరుగా ఆయన రాస్తుంటే ఆ రాతలు చూసి చదివి కూడా మీరు ఇంకా మాట్లాడకపోతే, మీరు ఇంకా స్పందించకపోతే, మీరు ఎవరి కోసం పనిచేస్తున్నారు, ఏ పార్టీ ప్రయోజనాల కోసం మీరు భారతీయ జనతా పార్టీలో ఉన్నారో ప్రజలు అర్థం చేసుకుంటారు. ఏ ఒక్క ఈవెన్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఒక్క భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకుడు కూడా మాట్లాడరు దీని మీద. మోడీ రాజకీయ పెనుభూతం అంటే మీ పార్టీకి సంబంధించిన నాయకుడి పైన ఆరోపణ చేస్తే కనీసం మీరు స్పందించరా? భారతీయ జనతా పార్టీతో ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి సన్నిహితంగా ఉంటున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఏమీ చేయట్లేదు అని రాశారు. భారతీయ జనతా పార్టీతో జగన్మోహన్ రెడ్డి దూరంగా ఉన్నప్పుడు, భారతీయ జనతా పార్టీతో తెలుగుదేశం పార్టీ సన్నిహితంగా ఉన్నప్పుడు, 3.5-4 ఏళ్ల పాటు భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసి కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు మరి అప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయించలేకపోయారు? వేల కోట్ల రూపాయలు అవినీతి చేశారు కదా. అప్పుడు మీరు కలిసి ప్రభుత్వాలు రన్ చేశారు కదా అక్కడ ఇక్కడ, అప్పుడు ఎందుకు చేయించలేకపోయారు? సో ఇప్పుడు ఆయన దగ్గరగా ఉన్నారు కాబట్టి ఏం అరెస్ట్ చేయలేకపోతున్నారు మీరు చెప్పదలుచుకున్నారు. నిన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్తే మోడీ అపాయింట్మెంట్ ఇవ్వలేదు, మొహమ్మద్ తిట్టేశాడు. అమిత్ షా అపాయింట్మెంట్ ఇవ్వలేదు, ఎందుకు ఇలా చేశావని ఫైల్ తీసి కొట్టేశాడు జగన్మోహన్ రెడ్డి మొహం మీద. రేపు ఎల్లుండి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నారు. ఇవే కదా మీ పేపర్లో రాశారు, ఉన్నాయి, ప్రింట్ అయి ఉన్నాయి. అట్లా మోడీ, అమిత్ షా జగన్మోహన్ రెడ్డి తిట్టారు, కొట్టారు, లోపల రానిలేదు, అపాయింట్మెంట్ లేదు, ఇవన్నీ మీరే రాసి ఇప్పుడు మళ్ళీ వాళ్ళిద్దరూ కార్డియల్గా ఉన్నారు కాబట్టి అరెస్ట్ చేయలేదని ఎలా రాస్తారు? ఏ రోజు ఆ రోజేనా? ఏ రోజు స్క్రిప్ట్ ఆ రోజేనా?
సో ఇవన్నీ కూడా ప్రజలు ఖచ్చితంగా ఆలోచన చేస్తారు, ప్రజలు ఖచ్చితంగా పట్టించుకుంటారనే విషయాన్ని కూడా మీరు గ్రహించవలసిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ నాయకత్వం స్పందించాల్సిన అవసరం ఉంది. ఎందుకు స్పందించలేదు అర్థం కాదు. స్పందించాల్సిన అవసరం ఉందని నేనే డిమాండ్ చేయను, నేను ఎవరు డిమాండ్ చేయడానికి అవసరం లేదు. బట్ మీ పార్టీకి సంబంధించిన పెద్ద నాయకుని, మీ పార్టీ ఫేస్ని ఇటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఈయన ఆర్టికల్ రాస్తే ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ నాయకులకు చీమ కుట్టినట్టు కూడా లేకపోతే ఇక దాని అర్థం ఏంటో ప్రజలంతా అర్థం చేసుకుంటారు. మీరు ఏ పార్టీ ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారు అనేది కూడా ఆ పార్టీ అధ్యక్షులుగా ఉన్న వాళ్ళు ఆలోచన చేసుకోవాలి ఒకసారి. చివరిగా నరేంద్ర మోదీని ఈ స్థాయిలో విలన్గా చూపించే ప్రయత్నం ఈ పెద్ద మనిషి ఎందుకు చేశారు అంటే, నరేంద్ర మోదీ నుంచి ఇంకా ఏదో ఎక్స్పెక్ట్ చేశారు, అది రావట్లా. అంతో పొత్తులో ఉన్న ఇంకా జగన్తో ఉండడం ఏంటి, ఇమీడియట్గా ఆయన అరెస్ట్ చేయాలి కదా జగన్ని. లేదా జగన్మోహన్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి జగన్మోహన్ రెడ్డి దోపిడీదారుడు, విధ్వంసం చేస్తున్నాడు, అది చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు అని తిట్టాలి కదా. తిట్టలేదు కదా. తిట్టలేదు కాబట్టి ఉక్రోషం. గట్టిగా మోడీని ఏం అనలేరు, మోడీతో పొత్తు పెట్టుకోవడం తప్పు అని చెప్పి చెప్పలేరు, మోడీతో ఎందుకు పొత్తు పెట్టుకోవాల్సి వచ్చిందో ప్రజలకు గట్టిగా సమాధానం చెప్పలేరు. లోపల ఉడుకుతోంది బీజేపీ అంటే కోపం వస్తుంది లోపల, బీజేపీ అంటే చాలా కోపం ఉంది లోపల, పైకి మాత్రం బీజేపీ కావాలి, భయం ఉంది. మళ్ళీ కోపం భయం రెండు ఉన్నాయి. లోపల కోపం ఉంది, పైకి భయం ఉంది. ఆ భయం మిమ్మల్ని బీజేపీకి దగ్గర చేసింది తప్ప బీజేపీ పైన ప్రేమ కాదు, రాష్ట్రం పైన ప్రేమ కాదు, అరెస్టుల భయం మాత్రమే అనే విషయం అర్థమవుతుంది. మరో విషయాన్ని మీరు ఇక్కడ రాశారు, ప్రతి పార్టీ ఇప్పుడు 8 నుంచి 15% డైరెక్ట్గా కమిషన్లు తీసేసుకుంటున్నాయి, ఇప్పుడు ఎలక్ట్రల్ బాండ్స్ తీసుకుంటున్నాయని. ఇక్కడ ఒక విషయాన్ని ఈ టాపిక్తో సంబంధం లేకపోయినా నేను చెప్పదలుచుకున్నా, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నేను చేస్తున్న చాలా వీడియోలో కొంతమంది మీరు ఆ పార్టీకి వ్యతిరేకంగా ఈ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అంటే, ఆంధ్రప్రదేశ్లో విద్యా వ్యవస్థ, వైద్య వ్యవస్థకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ సర్కారు తీసుకుంటున్న నిర్ణయాలను నేను సమర్థిస్తున్నా. నాకు చాలా బాగా అనిపించాయి ఫిజికల్గా వెళ్ళి చూసిన తర్వాత. మిగతా పొలిటికల్గా డెసిషన్స్ ఎవరేం చేసుకున్నారు, వాళ్ళు వీళ్ళు కేసులు పెట్టారు, వీళ్ళ వాళ్ళపైన కేసులు పెట్టారు, అవినీతి అవన్నిటికి సంబంధించిన యాక్సెప్టెన్స్ లేదు. కానీ విద్య, ఆరోగ్యం ఈ రెండు విషయాల్లో విప్లవాత్మకమైన నిర్ణయాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుందని నేను నమ్ముతున్నాను. కాబట్టి ఆ విషయాలు ఇక్కడ చెప్తున్నాను. ఇక్కడ 8 నుంచి 15% కమిషన్ గురించి మీరు రాశారు. 2,30,000 కోట్ల రూపాయలకు పైగా పేదవాళ్ళ అకౌంట్లోకి నేరుగా ఒక ప్రభుత్వం వేసింది 5 సంవత్సరాల టెన్యూర్లో. మీరు చెప్తున్న 8% 15% కమిషన్ ఒక ముఖ్యమంత్రి తీసుకునే పరిస్థితి ఉంటే ఎన్ని వేల కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి 2,30,000 కోట్లు తీసుకోవచ్చు? మీరు చెప్తున్న దాని ప్రకారమే 8% 15% తీసుకుంటే 15% తీసుకున్నారంటే 30,000 కోట్ల రూపాయలకు పైగా జగన్మోహన్ రెడ్డి అవినీతి చేయడానికి సంబంధించిన అవకాశం ఉంది. అవినీతి కూడా కాదు, పర్సంటేజీలు తీసుకోవడానికి సంబంధించిన అవకాశం ఉండేది. ఇప్పుడు ఎందుకంటే పర్సంటేజీలను అవినీతిగా చూడట్లేదుగా, మా పర్సంటేజ్ మాకు ఇవ్వండి అనే దాకా వచ్చారుగా పొలిటీషియన్స్, ఆఫీసర్స్ అందరూ.
సో జగన్మోహన్ రెడ్డి 2,30,000 కోట్ల రూపాయలు నేరుగా అకౌంట్లో వేయడం ద్వారా రాష్ట్రానికి దాదాపు 25,000 కోట్ల రూపాయలు మిగిలిచ్చినట్టు. 25,000 కోట్ల రూపాయలు తాను కమిషన్ తీసుకోవాల్సిన పరిస్థితిలో ఉండి కూడా తీసుకోకుండా ప్రజల అకౌంట్లోకి వేసినట్టు అనే విషయాన్ని ఈ పెద్ద మనిషి చెప్తున్నారనే విషయం అర్థమవుతుంది ఆయన రాసిన రాతలు బట్టి చూస్తే. సో భారతీయ జనతా పార్టీతో తెలుగుదేశం పార్టీ పొత్తు, తెలుగుదేశం పార్టీ కలయిక రాష్ట్రంలో అధికారంలోకి రావడం కోసం కాదు, ఎన్నికల తర్వాత అరెస్టుల భయంతో అనే విషయాన్ని ఈ పెద్ద మనిషి ఈరోజు తన ఆర్టికల్ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి తెలియజేశారు. ఇది నేను కూడా చెప్పాలనుకున్నాను, ఈరోజు ఆయన చెప్పారు. ఆ విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను.